గ్రామీణ నిరుద్యోగ యువతి యువకులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు DDU-GKY ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ కింద ఉచిత శిక్షణ ఇస్తుందని నిరుద్యోగ యువతి యువకులు ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోవాలని మల్లికార్జున కోరారు. కర్నూలులో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ యువతి యువకులకు కర్నూలులో సన్ స్కిల్ ట్రైనింగ్ మరియు రీసెర్చ్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో డాక్టర్స్ కాలనీలో ఉచిత శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. ఈ ఉచిత శిక్షణ కార్యక్రమంలో యువతకు general duty assistant trainee, computer మరియు స్పోకెన్ ఇంగ్లీష్ స్కిల్స్ పై శిక్షణ ఇస్తామన్నారు. శిక్షణ తీసుకున్న వారికి ఉద్యోగ అవకాశం కల్పిస్తామని మల్లికార్జున తెలిపారు.
గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి యువతీ యువకులకు, విద్యార్థులందరికీ కూడా DDU-GKY ఆధ్వర్యంలో ఆ ప్రోగ్రామ్ ని స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు గత 10 సంవత్సరాల నుంచి రన్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశము గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పిల్లలకి కోచింగ్ ఇస్తూ జనరల్ డ్యూటీ అసిస్టెంట్ ట్రైనింగ్ ఈ ప్రోగ్రామ్ ని రన్ చేయడం జరుగుతుంది. కర్నూలులో Sun Skills Training and Research Private Limited వాళ్ళు బి క్యాంప్ డాక్టర్స్ కాలనీలో ఈ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో చేరడానికి విద్యార్థులకు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి బైపీసీ గ్రూప్ లో. తర్వాత ఆ బైపీసీ బ్యాక్గ్రౌండ్ తో ఉన్నటువంటి డిగ్రీస్ కానీ డిప్లొమా వాళ్ళు కూడా అర్హులేదు ఇందుకు. సో ప్రతి ఒక్కరు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత యువకులు కానీ యువత యువకులందరూ కూడా ఈ ప్రోగ్రామ్ ని, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ని ఉపయోగించుకొని వాళ్ళ భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సంపాదించుకోవడానికి ఎంతో సహకరిస్తుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ ప్రోగ్రామ్ ని ఉపయోగించుకొని వాళ్ళు తమ భవిష్యత్తుని మార్చుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాను. ప్రతి స్టూడెంట్ ఈ నంబర్ కి కాల్ చేయొచ్చు: 9347838576, 9440716644.
ఏమేం కోర్సులు ఉంటాయి సార్?
జనరల్ డ్యూటీ అసిస్టెంట్, వీటితో పాటు spoken English, personality development, computers, వీటన్నిటిలో కూడా వాళ్ళని స్కిల్స్ అన్ని విద్య ఇచ్చి విత్ జాబ్ తో బయటకు పంపించేటువంటి గొప్ప ప్రోగ్రామ్ ఇది. స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో సన్ స్కిల్స్ సంస్థ మన కర్నూలులో రన్ చేస్తుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని వాళ్ళ భవిష్యత్తును మార్చుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
సరే, ఇది.